నా పేరు రాముడు, సిమెంట్ టీడీపీ నాయకుడు. సిమెంట్ పాండవ సిమెంట్ ఫ్యాక్టరీకి నాకు సంబంధం అయితే లేదు, కానీ ఒక టీడీపీ కామన్ మ్యాన్గానో కార్యకర్తగా నేను మాట్లాడుతున్నాను. గత ఐదు సంవత్సరాల వైసీపీ ప్రభుత్వంలో ఒక జీవో వచ్చింది. ఇండస్ట్రీ పరంగా ఎక్కడైనా ఇండస్ట్రీ కనుక ఉంటే డెబ్బై శాతం స్థానికులకు ఉద్యోగాలు ఉపాధి కల్పించాలనేది ఆ జీవో ఒక ఉద్దేశం. ఆ జీవో ఉద్దేశంలో భాగంగా మన ఊర్లో ఏం జరిగిందనేది కంపెనీకి సంబంధించినటువంటి మ్యాటర్ అంతా మన పెద్దలు కార్మికులు మాట్లాడినారు. నేను దాని లోపలికి పోదలుచుకోలేదు. అయితే కొంతమంది పెద్ద మనుషులు మొన్న మూడు రోజుల కింద ఒకటి ప్రెస్ మీట్ ఇచ్చినారు. వాళ్ళు వేజ్ బోర్డు ఎంప్లాయీసా, డైలీ లేబరా, ఎంజీ గ్రేడా, అది వాళ్ళ వాళ్ళకే వదిలేద్దాం, అది మనకు సంబంధమైన సబ్జెక్టు ఇచ్చినారు కాబట్టి నేను దాంట్లో ఒక గ్రామ నాయకుడు ఉన్నాడు కాబట్టి నేను గ్రామ నాయకుడు నేను చెప్పాల్సి వస్తుంది. మొన్న మూడు సంవత్సరాల కింద ప్లాంట్ ఓపెన్ అయినప్పుడు వందల మంది యు యువకులు ఉన్నారు, నిరుద్యోగ యువకులు సిమెంట్ ఫ్యాక్టరీలో. మీరు ఎక్కడ ఏ గలీలో తీసినా వాళ్ళు కనపడొస్తారు. అయితే నేను అనేది ఏంటంటే ఆ యువకులు రెండు భాగాలుగా చెప్తాను నేను. గ్రామంలో ఉన్న మొత్తం యువకులు, ఆ యువకులలో ఎంతమంది అప్లై చేసినారనేది మాకు తెలుసు, మీకు తెలుసు. అంటే బయోడేటాస్ ఫ్యాక్టరీలో గేట్ దగ్గర పోయి మాకు మేము నిరుద్యోగులు, మాకు ఉద్యోగం కావాలని వాళ్ళ అప్లికేషన్ అప్లై చేసుకుంటే వాళ్ళ అప్లికేషన్ని మీరు రిజెక్ట్ చేసింది వాస్తవం కాదా? ఆ యువతను మేము చూపించగలుగుతాము, ఇది ఫేక్ కాదు. మీరు మాయమోడు వస్తే కూడా ప్రతి సందు తిరిగి చూపించగలుగుతాము. ఎంతమంది నిరుద్యోగులు లాస్ట్కి మందుకు, బానిసకి, డ్రగ్స్కి అలవాటు అయ్యి ఎంతమంది ఆత్మహత్యలు చేసి చేసుకోలేదో, వాళ్ళ కుటుంబాలు నాశనం కాలేదో, వాళ్ళ కుటుంబాలతో సహా మేము చెప్పగలుగుతాము. ఏం రీజన్ ఏం రిజెక్ట్ కానీకే, ఏ కారణాలతో వాళ్ళని మీరు వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వలేదు అంటే వాళ్ళ ఫ్యామిలీస్ రాజకీయ పరంగా ఉన్నారనే, సరే వేరే వేరే పార్టీలు ఉన్నారు. మరీ ముఖ్యంగా టీడీపీ మూలాలు కనుక వాళ్ళ ఫ్యా ఫ్యామిలీకి ఎక్కడైనా టచ్ అయితే మీకు ఉద్యోగాలు ఇవ్వలేదు. ఇది వాస్తవం కదా. ఐదు వందల యాభై మంది అని అన్నారు మీరు. ఐదు వందల యాభై మందిలో నేను గ్యారంటీకి కొన్ని పేర్లు కూడా మీకు ఉదాహరణ చెప్తాను. ఎంతమందికి టీడీపీ వాళ్ళకి మీరు జెండా పట్టుకున్న వాళ్ళకి రేపు మీరు ఉద్యోగాలు ఇస్తామో చెప్పగలుగుతారా? అవన్నీ మానేసి నోటికి అది వస్తే చెప్పేది ఏందయ్యా? నిన్న మీ మీ గవర్నమెంట్లోనే మా దగ్గర ఉన్నటువంటి మా దగ్గర గెలిచినటువంటి వార్డు నెంబర్ని మీకు ఉద్యోగం ఇస్తామని చెప్పేసి మీరు కండువా వేసుకుని మీ పార్టీలోకి తీసుకొని మీ వాళ్ళ పిల్ల కొడుక్కి మీరు ఉద్యోగం ఇవ్వలేదు, అబద్ధం అది, వాస్తవం కదా అది. మీరు రాజకీయం చేసింది, మీరు రాజకీయం చేయలేదా? తర్వాత కృష్ణ, ఎం కృష్ణ, అతను వార్డు నెంబర్, నేను ఉదాహరణ చెప్తున్నా, చాలా ఉన్నాయి ఇట్లా బొచ్చెడు ఉన్నాయి చెప్పగలుగుతా. Ward number T D P ward number ఒకరోజు ఫ్యాక్టరీలో ఉద్యోగం చేసినాడు ఆయన, మధ్యాహ్నానికి ఇంటికి పంపించినారు. ఏమి కారణము? టీడీపీ వార్డు నెంబర్, ఇది రాజకీయం కదా. టైం ఆఫీస్ సీను అలియాస్ కత్తి సీను అంటారు ఆయన, ఆయన ఉద్యోగం చేస్తూ ఉండే. ఆయన అప్లికేషన్ పెట్టి అన్ని రకాలుగా ఫైనల్ స్టేజ్కి వచ్చిన తర్వాత ఎవరో ఒక గ్రామ నాయకుడు చెప్తే అది రిజెక్ట్ చేసినారు. ఏమి కారణం? ఆ సీన్ అనే వ్యక్తి తమ్ముడు వార్డు నెంబరు. ఇది రాజకీయం కదా. మీరు ఎక్కడ సమానంగా ఉద్యోగాలు కల్పించినారు వీళ్ళకి? చెప్తున్నారు మీరు నోటికి అది వస్తే చెప్తున్నారు. ఇవన్నీ రియాలిటీస్. ఇవి నేను కొన్నే చెప్పగలుగుతున్నాను, చాలా ఉన్నాయి. మక్బుల్ టయానికి రాలేదని ఇద్దరు కొడుకులు ఆయన ఎడ్యుకేటెడ్ డిప్లొమా క్యాండిడేట్స్, ఆ పిల్లడు అప్లికేషన్లు పెట్టుకున్నారు. ఆయన ఆల్రెడీ మాజీ ఇంతకుముందు పనిచేసిన కార్మికుడు, ఆయన కూడా ఇద్దరు పెడితే ఆయన రిజెక్ట్ చేసినారు. ఏమి టీడీపీ క్యాండిడేట్లు అని. మరి టీడీపీ వాళ్ళకు పార్టీలకు అతీతంగా మీరు ఎక్కడ ఉద్యోగాలు ఇచ్చినారు? సరే, అది అయిపోయింది. రెండు వేల ఇరవై నాలుగు జనరల్ ఎలక్షన్స్లో నేను అన్నిటికీ లాస్ట్కి సమాధానం చెప్తాను. ఇవన్నీ ఎందుకు చెప్తాను కారణం తర్వాత చెప్తాను. రెండు వేల ఇరవై నాలుగు జనరల్ ఎలక్షన్స్లో పోలింగ్ రోజు తొమ్మిది ఏడు బూతులు, దగ్గర దగ్గర ఏడు బూతులకు ఇరవై నుంచి ఇరవై ఐదు మంది ఏజెంట్లు మీ ఎంజీ గ్రేడ్లో మీ ఫ్యాక్టరీలో పనిచేసే కార్మికులే ఏజెంట్ బూతులు కూర్చున్నారు. కూర్చోవచ్చు, అది ఆత్మపరిశీలన చేసుకోండి. మీరు ఉద్యోగస్తులయ్యండి, ఎంజీ గ్రేడ్లో పనిచేస్తూ మేనేజ్మెంట్ క్యాడర్లో పనిచేస్తూ మీరు ఆడ కూర్చున్నారు. కూర్చోవడం కరెక్టా? అది రాజకీయం కదా. అది మీరేమన్నారు, రెండు వేల పద్దెనిమిది అంతవరకు కూడా ప్లాంట్ బాగుండేది, ఆ రాజకీయ పార్టీలు ఆ లీడర్ లీడర్లు వచ్చి కంపెనీ సర్వనాశనం అయిపోయినారని చెప్పినారు ఫ్యాక్టరీని. ఇప్పుడు మీరు చేసింది రాజకీయమే కదా. ఇప్పుడు నేను చెప్పిన ఉదాహరణలతో పాటు మీరు ఇరవై నుంచి ఇరవై ఐదు మంది ఏజెంట్లు కూర్చున్నారు. ఆ ఏజెంట్లు కూర్చునేది వాస్తవం కదా? సెక్షన్ వారీగా మీ క్యాడర్ మీ సెక్షన్ వారీగా నా దగ్గర డేటా ఉంది. మీడియా విలేకరులు కూడా ఇస్తాను నేను జిరాక్స్ ఇవ్వమంటే. మీరు ఎందుకు కూర్చున్నారు? మీరు అంటే రాజకీయం చేసిన టీడీపీ వల్ల, మీరు వైసీపీలో రాజకీయం చేసినారు. మీరు రాజకీయం చేసి వీళ్ళ మీద బురద చల్లేది ఏంది? మేమేం అడుగుతున్నది ఏంది? మాకు కానీ మా ఎమ్మడి తిరుగుతున్న వాళ్ళకు, మా పార్టీ నాయకులకు మేము అడగడం లే ఉద్యోగాలు. గ్రామంలో నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించండి అని అడిగినాము. లాస్ట్కి వాళ్ళ మీద కూడా మీరు బురద జల్లి పార్టీ ముద్రేసి టోటల్గా ఎవరికి ఉద్యోగం రాలేదు, అందరు సస్యశ్యామలంగా ఉన్నారు, పిల్లం పిల్లలతో సుఖ సంతోషాలతో ఉన్నారని చెప్తున్నారు. ఏ కుటుంబం ఉంది? ఇప్పుడు మీరు అన్నారు కదా ఫిగర్ రైట్ రాంగ్ మీకే తెలుసు, ఐదు వందల యాభై మంది అనేది. ఆ ఐదు వందల యాభై మంది కూడా మీ పార్టీకి సంబంధించిన వాళ్ళే తప్ప పక్క పార్టీ వాళ్ళు కానే కాదు, ఎవరు లేరు దాంట్లో. లేరు అనేదానికి మీరు మీడియా మిత్రులు కానీ ఆఫీసర్స్ కానీ ఎవరు వచ్చినా సమాధానం చెప్పగలుగుతాము. ఇది ఫ్రాంక్ చర్చకు సిద్ధం. మీరు రెడీ అంటే నేను కూడా రెడీ. లేనిపోని వాళ్ళని చెప్పుకుంటే ఇప్పుడు ఐదు వందల మంది, ఐదు మంది ఐదు మంది కార్మికుల కోసము ఐదు వందల యాభై మందిని బలిపశువులు చేస్తారా? గేటు కాడ ధర్నా చేసి గేటు మూసేస్తే ప్లాంట్ అయిపోతుంది అని అంటుంటారు. అంటే ఐదు మంది మీ సాటి కార్మికులు కదా, మీరు తినేది అన్నమే వాళ్ళు తినేది అన్నమే కదా. ఐదు సంవత్సరాలు అవుతుంది వాళ్ళు అన్నం తినక, అసలు ఏదో వాళ్ళ శాలరీస్ లేవు, ఏం లేవు, వాళ్ళు అప్పు సప్పు చేసుకుని వాళ్ళ జీవనం సాగిస్తున్నారు. మీరు సాటి కార్మికుడిగా మీరు వాళ్ళకి సపోర్ట్ చేసేది పోయి వాళ్ళ మీద నేను ప్రెస్ మీట్ పెట్టి నిందలేస్తారా? వాళ్ళక్కడ ఆధారాలు ఉన్నాయి, అన్నీ చూపిస్తున్నారు కదా. పిఎస్ భాష మాజీ జనరల్ సెక్రటరీ ఆయన ఏం మాట్లాడతాడు? మరి ఆయన ఏదో హైదరాబాద్ ఏసీఎల్ ఆఫీస్కి పోయి ఏ హోదాలో పోయి ఆడ సంతకం చేసి వచ్చాడు హైదరాబాద్లో.
మాజీ జనరల్ సెక్రటరీ ఆయన ఆయన చెప్పాలా సమాధానం వీళ్ళకి, వీళ్ళకి చెప్పాలా, ప్రజలకు చెప్పాలా? మేము చెప్పేది ఒకటే, మీరు చేసిందల్లా రాజకీయమే సార్. మినిస్టర్ సార్, వ్యక్తిగతంగా మీరు మంచోళ్ళు, తెలుగు పరులు, రాష్ట్రాన్ని అన్ని జిల్లాలకు సమన్వయం చేసినారు. కానీ సిమెంట్నగర్లో మటుకు లోకల్ నాయకుల చేతుల్లో పెట్టి మరి వాళ్ళు నీకు మంచి సమాచారం ఇచ్చినారో లేక మీరు తెలిసి చేసినారో తప్పులు చేసేసినారు, సర్వనాశనం అయిపోయింది సార్ విలేజ్. విలేజే కాదు, టోటల్ మీకు పానాయి సిమెంట్ ఎఫెక్టు మండలం అంతా పడింది. ఈరోజు ఆ ఓటింగ్ మైనస్ కానీ కూడా ఫ్యాక్టరీ ఎఫెక్టే. ఏమన్నంటే social media, print media, electronic media, yellow media అని మళ్ళీ ఎవరు మాట్లాడుతున్నారు. అవయ్యా మీడియాలో ఉండేది దేనికి? స్వతంత్ర భారతదేశం ఇది, ఎవరైనా స్వేచ్ఛగా మాట్లాడేదానికి అందరూ హక్కు ఉంది, ఏం చెప్పుకోకూడదా? కష్టాలు ఉన్నా చెప్పుకుంటారు. Media yellow media yellow media అంటే మీరు ఇప్పుడు యాదన్నా కానీ మీడియా నాకు సమస్య ఉంది నేను చెప్పుకోగలుగుతున్నా, వాళ్ళే కదా బయటకు తీసుకురావాల్సింది. ఇప్పుడు వాళ్ళని కూడా మీరు తప్పు పడితే మీరు ఏ మీడియాతో మాట్లాడినారు మొన్న? సరే, అసలు మీరు రాజకీయం తెలియదబ్బా. మీరు నిన్న ప్రెస్ మీట్ ఇచ్చినప్పుడు స్వచ్ఛందంగా మీరు ఎక్కడి నుంచి ఇచ్చినారు? అసలు మీ మూలాలు ఎక్కడ స్టార్ట్ అయింది? మీరు ఇచ్చింది బేతంచెర్ల వైసీపీ ఆఫీస్ కదా, ఇది రాజకీయం కదా. ఇవ్వాల్సిన బయట మీరు ఏడన్నా మీరు మీరు అసలు ప్రెస్ మీట్ పెట్టిందే పార్టీ ఆఫీస్లో. మీరు చేసే ఉద్యోగానికి మీ ప్రెస్ మీట్కి ఏమైనా సంబంధం ఉందే? రాజకీయం అసలు రాజకీయం మీరే చేసినారు. సో మీకేం అవసరం ఎంప్లాయీస్కి వైసీపీ ఆఫీస్కి పోయి ప్రెస్ మీట్ పెట్టుకోవాల్సిన అవసరం ఏముంది? చేసేదల్లా మీరు చేసి అవతల మీద బురద జల్లి మేమేమడుగుతున్నాం ఇప్పుడు కూడా, మీరు కార్మికులు వాళ్ళ కష్టాలు ఏదో వాళ్ళు పడుతున్నారు. మేము ఓవరాల్గా చెప్పేది ఏంటంటే మీరైనా వాళ్ళైనా మీ యాజమాన్యాన్ని సర్దుబాటు చేసి, అయ్యా గతంలో ఎంతమందికి అయితే ఉద్యోగాలు వచ్చినామో సేమ్ వాళ్ళకు కూడా ప్రభుత్వం వచ్చింది కదా, వాళ్ళ వాళ్ళు ఉంటారని మీరు ఏదైనా ఎంకరేజ్ చేయాలి. కానీ అసలు ఏం వాడ ఏం లేవు అంతా మేము టోటల్ ఒక కిలోన్ ఉంది, ఐదు వందల యాభైతో మేము ఫిలప్ అయిపోయినాము, మీ సావు మీరు చావండి అంటే చేసిన తప్పు మీరు చేసినారు. కాబట్టి అయ్యా ఇప్పటికైనా సర్దిద్దుకోండి, ఇప్పటికైనా అవకాశం ఉంది, సర్దిద్దుకోండి. మేము ఇప్పుడు నేను మాట్లాడిన మాటలన్నీ కూడా నా ఊహలైతే కాదు, వాస్తవంగా గ్రామంలో జరిగిన మాటలే నేను మాట్లాడగలిగినాను. దాన్ని మీరు తప్పు పట్టాల్సిన అవసరం లే, ఇంకో రకంగా అనుకోవాల్సిన అవసరం లే. నాకు ప్లాంట్కు నాకు సంబంధం లేదు, నేను గ్రామంలో జరుగుతున్నా చెప్పినాను. నియంతలా ఇంకా సిగ్గుండాల ఒక మనిషి నియంతలా ఒక అప్లికేషన్ లోపలేకపోతే సార్ వాడు టీడీపీ వాడు సార్, వాడు కాంగ్రెస్ వాడు సార్ అని చెప్పిన వ్యక్తి ఆ మనిషికి ఉండాలి ఫస్ట్ జ్ఞానం. ఏ నువ్వు నీ పిల్లలు నీ పిల్లల పిల్లలు బాగుంటే చాలా, నీ కొడుకు ఉద్యోగం వస్తే చాలా, బయట వాళ్ళు దొబ్బించుకొని ఆడన పోయి. ఈరోజు పదిహేడు మంది వాళ్ళు అంటున్న వాళ్ళ లెక్కల ప్రకారం పదిహేడు మంది లోపల రిజైన్ చేసి వేజ్బోర్డ్ ఎంప్లాయీకి జాయిన్ అయినారు. వాళ్ళ పిల్లలు మళ్ళీ వాళ్ళు ఎక్కించుకున్నారు. అంటే బయట పిల్లలు లేరా? మీరా కార్మికులు, మీరా లీడర్సు? ఏం సమాజం సమాజానికి ఏం జవాబు చెప్తారా మీరు? అదేనా మీరు ఇచ్చేది?
ఏదైనా ఉంటే కనుక మానవత్వంతో ఆలోచించండి. మేము మా పిల్లలు మా పిల్లలు అందరూ బాగుంటే చాలు, అందరూ బాగుండాలి. ప్లాంటు సిమెంట్ అంటేనే ప్లాంటు, ప్లాంట్ అంటేనే సిమెంట్ నగర్. ఎక్కడో ఇరవై కిలోమీటర్ల దూరం ఉంటే ప్లాంట్ మేము కూడా పట్టించుకోము, ఏదో వేరే పని చేసుకుంటారు అందరూ జనాలు. ఊర్లో కాలబడింది, ఊర్లో కాలబడింది అదే పొలిమేరలో ఉంది కాబట్టి దాని మీద డిపెండ్ అయినాం. ఎక్కడో పోయి నాపరాల గనుల్లో, నాపరాల బండల్లో, ఫారిన్లో అక్కడెక్కడ పోయి పనులు చేసుకొని జీవనం సాగిస్తాం. కానీ సిగ్గు ఈరోజు కూడా మాకు మా వాళ్ళకి సిగ్గు రాలే. ఎలక్షన్స్ పరంగా నేను పోలేదు కానీ చెప్పాలని దండిగా ఉంది. సరే, వాస్తవంగా ఇది జరిగింది. ఎవరు దీని మీద అపార్థం చేసుకోవాల్సిన అవసరం లే. మీరు దయ ఉంచి మీరు కూడా మీకు చేతనైతే మీ మేనేజ్మెంట్కి చెప్పండి, మా మా వాళ్ళు కూడా ఉద్యోగాలు గ్రామాల్లో ఉన్న వాళ్ళకి కల్పించండి, సహకరించండి, వీళ్ళకి సహకరించండి. ఇది కానీ ఒకరి మీద ఒకరు చెప్పుకొని చేసే పద్ధతి కూడా బాగాలేదు. ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకు, పెద్దలందరికీ కూడా నమస్కారం.